Hi students, welcome back to my channel. ఇంటర్లో కొత్త గ్రూప్ MBiPC. ఇది ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ బోర్డు వాళ్ళు అయితే మరి ఈ సంవత్సరం నుంచి కొత్త బైపీసీ కోర్సుని అయితే వీళ్ళు అఫీషియల్గా లాంచ్ చేస్తున్నారు, MBiPC అని. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ విద్యలో పలు మార్పులు రానున్నాయి. జూన్ ఒకటికి బదులు ఏప్రిల్ ఒకటి నుంచే ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా చూసినప్పుడు mathematics A mathematics A B కలిపి ఒక subject, maths A maths B కలిపి, బోటనీ జువాలజీ కలిపి మరో సబ్జెక్టుగా మార్చారు. ఆరు సబ్జెక్టులో MBiPC కో గ్రూపును అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇంటర్లో కొత్త గ్రూపు MBiPC, మ్యాథ్స్ ఏబి ఒక సబ్జెక్టు, బోటనీ జువాలజీని బీజెడ్ని ఒక సబ్జెక్టు పెడతారంట, మ్యాథ్స్ ఏబిని ఏబిని ఒక సబ్జెక్టు పెడతారంట. ఫిబ్రవరి చివరి వారం నుండి వార్షిక పరీక్షలు. ఇరవై ఇరవై ఐదు విద్యా సంవత్సరం నుంచి నూతన మార్పులు అమలులు. ఇంటర్ బోర్డు సమావేశంలో నిర్ణయము. వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఇంటర్ బోర్డు విద్యలో పలు మార్పులు రానున్నాయి. వీళ్ళు ఇంటర్మీడియట్ బోర్డులు కొత్త మార్పులు అయితే తెస్తున్నారు. జూన్ ఒకటో తేదీకి బదులు ఏప్రిల్ ఒకటో తేదీన ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ప్రారంభమవుతాయి. ఏప్రిల్ ఏడు నుంచి మొదటి సంవత్సరం విద్యార్థులు అడ్మిషన్ల ప్రక్రియ మొదలవుతుంది. అదేవిధంగా డిజిటల్ లాకరు, వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా సజావుగా ఆన్లైన్ యాక్సెస్ ఉండేలా నైన్టీన్ సెవెంటీ త్రీ నుంచి రెండు వేల టూ థౌజండ్ త్రీ వరకు ఇంటర్మీడియట్ బోర్డు ఫలితాల్లో డేటాను డిజిటలైజేషన్ చేయను చేయనున్నారు. ఈ మేరకు మంత్రి లోకేష్ అధ్యక్షతన గురువారం అసెంబ్లీ ప్రాంగణంలో ఆయన కార్యాలయంలో జరిగిన ఇంటర్మీడియట్ విద్యామండలి డెబ్బై ఏడవ సమావేశం నిర్ణయించారు. ఈ సమావేశంలో విద్యాశాఖ కార్యదర్శి Kona Sasidhar, collegiate education director Narayana Gupta, intermediate విద్యా డైరెక్టర్ కృతి కృతికా శుక్లా, పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు, సమగ్ర special project director Srinivasarao Srinivasarao employment and training director Ganesh, మిగతా ఉన్నతాధికారులు అయితే పాల్గొన్నారంట. ఇది నూతన మార్పులు, అసలు చేంజెస్, భారీ చేంజెస్. ఇరవై ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇంటర్ వార్షిక పరీక్షలను ఇరవై ఆరు ఫిబ్రవరి ఇరవై నుంచి, మరి నెక్స్ట్ ఇయర్ నుంచి వార్షిక పరీక్షలను ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరి చివరి వారం నుంచి నిర్వహిస్తారు. కొత్త విద్యా సంవత్సరంలో మొదటి సంవత్సరం విద్యార్థులకు ఎలక్ట్రిక్ ఎలక్టివ్ సబ్జెక్టులను రెండవ సబ్జెక్టుగా ప్రవేశపెట్టబడుతున్నారు. లాంగ్వేజెస్, సైన్స్, హ్యుమానిటీస్ విభాగాల్లో ఇరవై నాలుగు ఆప్షన్లో ఒక సబ్జెక్టును రెండో సబ్జెక్టుగా ఎంపిక చేసుకోవచ్చు. జూనియర్ కళాశాలలో ఆరు సబ్జెక్టులతో ఎంబైపీసీని గ్రూప్ను ప్రవేశపెట్టబోతున్నారు. ఎంబైపీసీలో ఆరు సబ్జెక్టులు ఉంటాయంట, ఐదు సబ్జెక్టుల బదులు.
ప్రభుత్వ కాలేజీ విద్యార్థులకు నీటు, ఐఐటి పరీక్షల్లో మెటీరియల్ను ఇంటర్మీడియట్ బోర్డు పోర్టల్ అందుబాటులో ఉంచడంతో పాటు విద్యార్థులకు మెటీరియల్ను ఉచితంగా అందిస్తారు. కాంపిటేటివ్ బేస్డ్ అసెస్మెంట్ కోసం సైన్స్, హ్యుమానిటీస్ విభాగాల్లో విభాగాల ప్రశ్నలు పది శాతం తప్పనిసరిగా బహుళ ఎంపిక ప్రశ్నలు ఖాళీలు పూరించే రూపంలో ప్రశ్నలు ఒక మార్కు ప్రశ్నలు ఉండేలా ప్రశ్నాపత్రాలు రూపొందించాలని నిర్ణయించారు. National skill qualification framework N S ప్రకారం సిలబస్ సవరణ, వృత్తి విద్యా విద్యార్థుల కోసం డ్యూయల్ సర్టిఫికేషన్ ప్రవేశపెట్టనున్నారు. వృత్తి విద్యా కోర్సుల పాఠ్యాంశాలను అవసరాలకు తగ్గట్టు సవరించాలని, ఆయా ప్రాంతాలు ఏర్పడే ప ఏర్పడే పరిశ్రమలో ఒప్పందాలు చేసుకోవాలని నిర్ణయించారు. ప్రస్తుతం రెండు సబ్జెక్టులుగా ఉన్న మ్యాథమెటిక్స్ ఏపీ పేపర్లు అంటే డెబ్బై డెబ్బై ఐదు మార్కులు కదా, ఇది ఒక సబ్జెక్టు గాను బాటనీ జువాలజీని కలిపి ఒకే సబ్జెక్ట్ గాను వీళ్ళు మారుస్తున్నారు. ఇది స్టూడెంట్స్, మరి ఏపీ ఇంటర్మీడియట్ బోర్డులో బోర్డు వాళ్ళు అయితే ఒక మార్పు అయితే తీసుకొచ్చారు. వీళ్ళకి ఇంటర్మీడియట్లో కొత్త బ్రాంచ్ని ఎంబైపీసీని తీసుకొచ్చారు అఫీషియల్గా. మరి బ్యా మ్యాథమెటిక్స్ ఏని బిని ఒక సబ్జెక్టుగా, బాటనీ జువాలజీని ఒక సబ్జెక్ట్, సింగిల్ సబ్జెక్ట్. ఇంతకుముందు వేరు వేరు సబ్జెక్ట్స్ ఉండేవి కదా, ఇప్పుడు సింగిల్ సబ్జెక్ట్గా వీళ్ళు తీసుకొచ్చారు. మరి చూడాలి. మరి ఇది ఏపీ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ గమనించగలరు. మరి ఎవరైతే మరి ఈ సంవత్సరం టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ జాయిన్ అవుతారో వాళ్ళకైతే అప్లై అవుతుంది అనుకుంటా. ఈ విద్యా సంవత్సరం ఇక్కడ గుర్తు గుర్తుపెట్టుకోండి, ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇంటర్ వార్షిక పరీక్షలను ఇప్పటి నుంచే, నెక్స్ట్ ఇయర్ నుంచే, మరి ఇప్పుడు ఏప్రిల్ నుంచే మీకు ఫస్ట్ ఇయర్ ఎగ్జామినేషన్స్ అయితే మరి స్టార్ట్ అవుతాయి. మరి జాయిన్ అవ్వాలి. మరి అప్పుడు అంటే ఇక జూన్ అయినా కానీ జూన్లో అంటారు, ఈ సంవత్సరం అయితే కష్టం, కానీ నెక్స్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేస్తారేమో. కానీ MBiPC అయితే ఈ సంవత్సరం నుంచి స్టార్ట్ చేస్తారు, ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి స్టార్ట్ చేస్తారు. ఇది గమనించగలరు. All the best అండి. Thank you, bye.